కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. టీటీడీ వ్యవహారంలో అక్రమార్కుల అరెస్ట్, మరి వైసీపీ సమాధానం ఏంటి? విషయం ఏంటి అంటే, ఏదైతే స్వామివారి ప్రసాదానికి సంబంధించిన ఎపిసోడ్ ఉందో అది ఒక సెన్సేషనల్ న్యూస్. భక్తులందరి మనోభావాలు కూడా మరి దెబ్బతిన్న పరిస్థితి, ఎవరికి వాళ్ళు ఆందోళన చెందారు. మరి అటువంటి స్వామివారికి సంబంధించినది చాలా సున్నితమైన అంశం కాబట్టి ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ, ఎవరు పడితే వారు మాట్లాడకూడదు అని చెప్పేసి కోర్టు మరి ఏదైతే వ్యాఖ్యలు చేసిన క్రమంలో దానిపైన సిట్ని విధించడం జరిగింది. అది కూడా ఆ సిట్ని ఎవరు నియమించారు? సుప్రీంకోర్టు, మన దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం. మరి అటువంటి న్యాయస్థానం ఏదైతే సిట్ నియమించిందో ఆ సిట్ విచారణ చేపడుతూ ఉంది. ప్రధానంగా ఏంటి అంటే సిబిఐ హైదరాబాద్ డివిజన్కి సంబంధించి జాయింట్ డైరెక్టర్ అనేటువంటి వీరేష్ ప్రభు గారు, ఆయన విచారణ అధికారిగా కీలకంగా అక్కడ ఏదైతే ఈ విచారణ చేపట్టిన క్రమంలో నిన్న అసలు వాస్తవాలు బయటపడ్డాయి అని చెప్పేసి నేను చెప్తున్నారు. ప్రధానంగా ఏంటి అంటే ఇక్కడ ఏఆర్ డైరీస్ డైరెక్టర్ అయినటువంటి రాజశేఖరన్, అలాగే వైష్ణవి డైరెక్టర్స్కి సంబంధించిన వాళ్ళు సోమిల్, అలాగే బిపిన్, అలాగే అపూర్వ చావ్లా, వీళ్ళు ఇక్కడ ప్రధానంగా నలుగురు అరెస్ట్ అయ్యారండి. ఈ నలుగురు అరెస్ట్ అయిన వాళ్ళలో ట్విస్ట్ ఏంటి అంటే A two, A three, A four, A ఫైవ్లు. Who is A one? ప్రధానమైన క్యాండిడేట్ ఎవరు అంటే ఏ వన్ అనేది రిజర్వ్ చేసి ఉంచారా, అది ఎవరి కోసమైనా ఉంచారా ఏంటి అనేది చాలా కీలకమైన అంశం. అంటే ఎప్పుడైనా స్టార్ట్ అయితే వన్తో స్టార్ట్ అవ్వాలి కదా, ఇక్కడ టూ అని ఎందుకు వచ్చింది? మరి ఆ వన్ ఎవరు? ఇది బయటపడాలి. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు, అసలు ఈ డైరీస్, వైష్ణవి డైరీస్ ఏంటి, ఏఆర్ డైరీస్ ఏంటి, భోలే బాబా ఏంటి, ఈ డైరీల గందరగోళం ఏంటి, ఎవరి దగ్గర ఏంటి అని అంటే గతంలో టీటీడీ పాలక మండలి ఎప్పుడూ తీసుకున్నటువంటి నిర్ణయం ఒక వైసీపీ హయాంలోనే ఇది ఎందుకు జరిగింది? పోనీ ఏమైనా ఆదాయం ఏమైనా తగ్గిందా వైసీపీ హయాంలో స్వామివారి ఆదాయం ఏమైనా? ఆఫ్కోర్స్ కోవిడ్ టైంలో కొంతకాలం ఆ దర్శనాలు అన్నీ కూడా బహిష్కరించడం జరిగింది. అంత మాత్రాన ఇవన్నీ కూడా ఇట్లా చేస్తారా?
ఏం జరిగింది ప్రధానంగా ఏంటి అంటే, ఈ వైష్ణవీస్ డైరీస్ వాళ్ళు ఏదైతే అక్కడ టెండర్ కోసం వెళ్ళటం, సో దానికి కొన్ని నియమాలు ఉంటాయి కదా, ఇంత టర్న్ ఓవర్ ఉండాలి, ఇంత కెపాసిటీ ఉండాలి అని. ఆ కెపాసిటీకి లేకపోయినా కానీ దానికి వాళ్ళు ఏ విధంగా ఇచ్చారు అని చెప్పేసి గత వీడియోస్లో కూడా మాట్లాడుకున్నాం. సో వీళ్ళు అప్పుడు ఏం చేశారు, వీళ్ళకి అంత కెపాసిటీ లేదని చెప్పేసి ఏఆర్ డైరీస్ని మరలా అక్కడ ఇంకోటి క్రియేట్ చేయటం. ఆ ఏఆర్ డైరీస్ వాళ్ళు సో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ దగ్గర నుంచి మరలా ఇంకొక డైరీస్ అంట, ఇలా ఒకరి దగ్గర నుంచి ఇంకొకరు. సో బోలే బాబా డైరీ, సరే బోలే బాబా డైరీకి ఇచ్చారు కదా. బోలే బాబా డైరీకి ఇచ్చినప్పుడు ఏం జరిగింది, వాళ్ళు ఎక్కడో నార్త్ ఇండియాలో ఉన్న వాళ్ళు అనమాట, ఇక్కడెక్కడ ఎవరు లేరు. సరే అక్కడ బోలే బాబా అంటే వాళ్ళు ఏం చేస్తారు, సో ఏదో మొత్తానికి కొన్ని ఇంప్యూరిటీస్ కలుపుతారు, అందుకని వాళ్ళు తక్కువ రేటుకి ఇస్తారేమో బహుశా. పైగా వాళ్ళ దగ్గర ప్రైస్ ఎంత, మూడు వందల యాభై ఐదు రూపాయలు అంట లీటరు, అంటే కిలో నెయ్యి. వీళ్ళేమో ఇక్కడ టీటీడీకి అప్పచెప్తుంది ఎంత, మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఎనభై ఐదు పైసలు. సరే మూడు వందల ఇరవై రూపాయలు అనుకుందాం. ఆ ధరకు కొనటం ఏంటి, ఈ ధరకు ఎలా అమ్ముతారు తక్కువ రేటుకి, ఇది ఆలోచించాలి. ఆ తర్వాత అసలు ముందు ఏదైతే ఈ యొక్క బోలేబాబా డైరీ అన్నారో, టీటీడీకి సంబంధించిన విజిలెన్స్ టీము టీము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ రికార్డ్స్ ఏంటి, వాళ్ళ కెపాసిటీ ఏంటి అన్నీ చూస్తారు కదా. అన్నీ చూస్తే అసలు ఏం ఇన్ఫర్మేషన్ కూడా లభించలేదట. పైగా వాళ్ళు ఏంటి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేకపోయేసరికి వాళ్ళు ఏదో కొంత మరి లంచం ఇద్దాం అనుకున్నారో ఏంటో అప్పుడు అధికారులకి, అదేం వాళ్ళు వర్కౌట్ అవ్వలా. సో మొత్తానికి వీళ్ళు వచ్చేసి రిపోర్టు రాసి పంపించారు ఆ విజిలెన్స్ వాళ్ళు టీటీడీ వాళ్ళకి, ఇదిగోండి ఇది పరిస్థితి, అక్కడ మరి ఆ బోలే బాబా సంస్థకు సంబంధించి మరి పెద్దగా ఏమి లేదు, మనకైతే మాత్రం కరెక్ట్ కాదు అన్నట్లుగా మరి ఏమి ఇచ్చారో వాళ్ళకున్న ఫీడ్బ్యాక్ని బట్టి వాళ్ళు రిపోర్ట్ పంపించారు. వాళ్ళు ఏ రిపోర్ట్ పంపించారేమో తెలియదు కానీ మళ్ళీ ఆ రిపోర్ట్ మార్చారో ఏమో కానీ మొత్తానికి దానికి జరిగిన పదిహేను రోజులకే మరి టీటీడీ అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఇదిగో వాళ్ళకి ఇచ్చేసేయండి టెండర్లు అని చెప్పేసి అనటం. సో ఇప్పుడు నిన్న విచారణలో ఏదైతే మరి వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేశారు అని అంటే ఇక్కడ ఒకదానికొకటి సంబంధం లేని వ్యవహారం లాగా ఉంది. అక్కడ వాళ్ళకి అసలు ఆ నామ్స్ ప్రకారంగా వాళ్ళకి ఆ కెపాసిటీ లేకపోతే ఎలా ఇస్తారు? సరే ఇస్తే ఇచ్చారు, ఇచ్చినప్పుడు వాళ్ళు పెట్టుకున్న ప్రైస్ ఒకటి, వీళ్ళు ఇంకా తక్కువకి ఇచ్చినప్పుడు ఆ తక్కువకి ఏమిస్తారు? సో ఇదంతా ఒకసారి పక్కన పెడదాం. అసలు ఏదైతే స్వామివారి ప్రసాదానికి సంబంధించి కల్తీ వ్యవహారం జరిగింది అని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పారో అప్పుడు వైసీపీ వర్షన్ ఏంటి? వాళ్ళు స్ట్రాంగ్గా చెప్పారు, అసలు ఎక్కడ ఏం జరగలేదు, కావాలని అసలు స్వామి వారిని కూడా వదలకుండా రాజకీయంగా వాడేసుకుంటున్నారు, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, అది ఇది అని చెప్పేసి అని. మరి కొంతమంది ఏమో సరే జరిగితే జరిగింది కానీ అట్లా బయట పెట్టకూడదని మరికొంతమంది, జరిగినప్పుడు బయట పెట్టకపోతే ఒకవేళ రేపు బయట పడిన పడింది అనుకోండి అప్పుడు వేరే రూపాన, అప్పుడు ఏమనేవాళ్ళు, ఇదిగో వీళ్ళకి తెలిసి కూడా వీళ్ళు బయట పెట్టలేదు కదా అని చెప్పేసి అంటారు కదా.
సరే, ఇప్పుడు వైసీపీ వాళ్ళు డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేశారు కదా, ఇదంతా రాజకీయ కోణము, ఏమీ లేదు, అంతా బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి. ఇప్పుడేం సమాధానం చెప్తారు? ఇప్పుడు అరెస్టులు అయినాయి, సో అసలు విషయాలు బయటపడతాయి, అసలు ఏ వన్ రిజర్వ్డ్ ఎవరి కోసం ఉందో తెలియాలి. సో మరి అంటే ప్రతిదానికి అసలు ముందు వెనక తెలియకుండా ఒక నాయకుడి మీద అభిమానం ఉంటే ఏం లేదు, జరగలేదు అని చెప్పేసి ఎలా చెప్తారు? అంతర్గతంగా ఏమి ఎన్ని జరుగుతున్నాయో, ఎన్ని జీవోలు పాస్ చేస్తున్నారో, ఎన్ని ఆర్డర్లు ఇచ్చేస్తున్నారో, ఏం జరుగుతున్నాయో ఎవరికి తెలుసు? ఏదో అంటారు చూశారు కదా, మెరిసేదంతా బంగారం కాదన్నట్టుగా మనకు కనపడే అన్నీ కూడా ఇదే నిజమని అనుకుంటే లోపల ఇంకా జరిగే చాలా ఉంటున్నాయి. సో మరి ఇప్పుడు ఈ విధంగా జరిగింది, ఇప్పుడు దానికి ఏం చెప్తారు సమాధానం? ఇప్పుడు అది నలుగురు అరెస్ట్తో నాకైతే ఇంకా ముందు ముందు కూడా జరగాల. పైగా ఆడు మూడు వందల యాభై ఐదు రూపాయలది మూడు వందల ఇరవై రూపాయలకి ఎలా ఇస్తున్నాడు? ఒకవేళ కల్తీ జరిగితే అందులో ఏం కలపడానికి అవకాశం ఉంటుంది? నెయ్యి, ఆయిల్. మీరు కనుక గమనిస్తే సాధారణంగా ఎవరైనా హోటల్స్లో బిర్యానీ తక్కువ ప్రైస్కి పెడుతున్నారు అనుకోండి, నేతితో నెయ్యితో బిర్యానీ చేయబడును అని చెప్పేసి బోర్డు పెడతారు బయట. ఆడు అమ్మేదేమో ఎనభై రూపాయలు వంద రూపాయలు అమ్ముతాడు. వాడికి ఎలా గిట్టుబాటు అయ్యిద్ది? ఆడు చికెన్ పెడుతున్నాడు, బిర్యానీ చేస్తున్నాడు అని అనుకుంటాం. అందులో నెయ్యి పెడతాడా? పోనీ అంత ఎందుకండి, ఆ నెయ్యి ఈ నెయ్యి అని చెప్పి శాచెట్లో దొరుకుతాయి. అదంతా ఒరిజినలేనా? ఎక్కడ ఉంటుంది ఒరిజినల్? ప్రతి దాంట్లో కూడా కల్తీ లేకుండా జరగదు, అది మాత్రం షూర్. ఎందుకంటే మనం ఎప్పుడైతే తక్కువకు రావాలి అని కక్కుర్తిగా ఆలోచిస్తామో ఆటోమేటిక్గా క్వాలిటీ పడిపోద్ది. వాడు అదే అనుకుంటాడు, క్వాలిటీ కావాలి అని వాళ్ళు అనుకోవట్లేదు కాబట్టి వాళ్ళు ధరను చూస్తున్నారు కాబట్టి ఆ ధరకి ఎంతైతే మనకు అవకాశం ఉంటుందో కొంత లాభం వేసుకొని కొట్టేద్దాం అని వాళ్ళ ఆలోచనలో ఉంటారు. సో ఆ నెయ్యి అనే బదులు ఆ నెయ్యి ప్లేస్లో మామూలుగా డాల్డాలు వేస్తారు, మామూలుగా బిర్యానీ సంగతికి మనం మాట్లాడుకోవాల్సి వస్తే. సో అట్లాగే ఇప్పుడు లడ్డుకు సంబంధించి నెయ్యి అంటే ఆ నెయ్యిలో ఏ డాల్డానో కలుపుతారు. ఆ డాల్డా అంటే దేంతో తయారైద్ది ఐడియా ఉంది కదా, ప్రతిదీ నేను పదార్థం చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే వీళ్ళు ఏంటి అంటే ఘాటుగా డైరెక్ట్గా ఒకటే మాట చెప్పారు, సో పలానా పలానా ఫ్యాట్ కలిసిపోయింది అని చెప్పేసి అని. సో ఆ పశువులకు సంబంధించిన క్రొవ్వు పదార్థాలు ఏదో ఒకటి ఆయిల్ రూపంలో దాన్ని అందులో మిక్స్ చేసుకుంటే అయిపోయింది, అదే చేసింది నాకు తెలిసి అయితే మాత్రం. సో అవన్నీ కూడా బయటపడాలి. ఆ కల్తీ అసలు ఏంటి, ఆ మెటీరియల్ వాళ్ళు ఏమి యూజ్ చేశారు ఏంటి అనేది, అది నెయ్యి, నెయ్యి రూపంలో ఆయిలా, ఆ ఆయిల్లో ఏం మరి యాడ్ చేశారు అనేది కావాలి. సో ఇట్లాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు. అంటే ఇక స్వామివారిని కూడా భ్రష్టు పట్టించే పరిస్థితే. భక్తులు పాపం ఎంత పవిత్రంగా వాళ్ళు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని, సరే అది పాపాల పుణ్యాలు పోవాలని ఏదో మొత్తం కోరుకుంటారు. సో అలాంటి చోట కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా? మనం మామూలుగానే ఇప్పుడు తినే తిండిలో ఆ జంకులు బొంగులు టేస్టింగ్ సాల్ట్లు అవి ఇవి వాడేసి ఎప్పుడు ఎవరికి తెలియని రోగాలన్నీ కూడా కొత్తగా తగిలించుకుంటున్నారు.
అవి చాలక ఇక చివరికి గుళ్ళోకి వెళ్తే ప్రసాదాల దగ్గర కూడా ఇట్లాంటి దరిద్ర పనులు చేసి నాశనం చేస్తున్నారు సమాజాన్ని. ఇక మనిషికి భద్రత ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు అంతెందుకు, ఆ పాల్లో కూడా ఒరిజినల్ పాలు వస్తున్నాయి. ఇప్పుడు మనకు డైరీలో వచ్చే పాలు ఎన్ని కెమికల్స్ వాడుతున్నారు? ప్యాకెట్ పాలు వాడొద్దు అని గంటాపదంగా ఎన్ని మీడియా ఛానల్ ఎంతమంది డాక్టర్స్ చెప్పారు. సో అంటే ఏంటి, ప్యాకెట్ పాలుల్లోనే ఏ పౌడర్లో కలుపుతున్నారు అని అన్నారు. మరి అట్లాంటి ఆయిల్కి సంబంధించిన దాంట్లో అయితే ఇంకెట్లాంటివి వాడుతున్నారు? ఇవన్నీ ఆలోచించాలి. సో ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం మరి వీలైనంత వరకు త్వరగా, అది చాలా త్వరగానే ఇప్పుడు వీలైనంత వరకు వచ్చేసింది. ఎందుకంటే మనం మామూలుగా కొన్ని కేసులు చూస్తూ ఉన్నాం కదా, కానీ ఇది ప్రజలు ఎమోషన్తో ముడిపడి ఉన్నాయి, ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి ఖచ్చితంగా వీటినన్నింటినీ కూడా బయట పెట్టి తేలిస్తే అప్పుడు అసలు దొంగలు మాత్రం వదలకూడదు. ఇప్పటి వరకు ఎవరెవరైతే ఉన్నారో మామూలుగా మర్డర్కి సంబంధించిన కానీ అవినీతులకు సంబంధించింది కానీ ఇట్లాంటివన్నీ కూడా కొంచెం నిదానంగా బయటపడినా మాత్రం ఈ స్వామివారికి సంబంధించింది మాత్రం ఎట్టి పరిస్థితులు వదలకూడదు అని అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాము ఎంత పెద్ద తలకాయలు ఉన్నాయి దీని వెనకాల. అంటే డబ్బుల కోసం మన సహజ వనరులు కొల్లగొట్టేయటం అది వేరే విషయం, కానీ సాక్షాత్తు స్వామివారి దగ్గర కూడా ఈ విధంగా చేసే దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే మాకు డబ్బు వస్తే చాలు, అది ఏ రూపాన ఎక్కడ ఏం అవసరం లేదు. ఇంకా ప్రజల ఆరోగ్యమా, లేకపోతే సహజ వనరులా, లేకపోతే స్వామివారి ప్రసాదమా, లేకపోతే ప్రజలకు సంబంధించిన మద్యం ఏదైతే ఉందో అదే ఆరోగ్యం అన్నది అట్లా ఆ టైప్ అనమాట. సో మొత్తం మీద మనం చెప్పుకోవాల్సి వస్తే ఇట్లాంటి దౌర్భాగ్యమైన జీవితాన్ని చాలామంది రాజకీయంలో గడుపుతున్నారంటే ఇంతకంటే దరిద్రం, నీచం ఇంకేం ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా స్వామివారి ప్రసాదంగా సంబంధించిన ఎపిసోడ్లో తొలి అరెస్ట్లో మరి ఏ వన్గా ఎవరు ఉండబోతున్నారు, మరి ఇంక ముందు ముందు ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతున్నాయని మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.